నమస్కారం, O10TVNews కు స్వాగతం. కృష్ణాజిల్లా గుడివాడ సబ్ డివిజన్ అధికారుల సన్మానం. గుడివాడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నందు పనిచేస్తున్న ఎస్ఐ ప్రసాద్ అను నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో నలభై సంవత్సరాల నాలుగు నెలల సుదీర్ఘమైన పోలీసు జీవనం చేసి కానిస్టేబుల్ గా ఉద్యోగం ప్రారంభించి హెడ్ కానిస్టేబుల్ గా, ఏఎస్ఐగా, ఎస్ఐగా రెండు పర్యాయాలు గుడివాడ ట్రాఫిక్ ఎస్ఐగా పదవి బాధ్యతలతో పై అధికారులందరినీ ప్రోత్సాహంతో గుడివాడ ప్రజల ఆశీస్సులతో అందరి హృదయాల్లో చిరస్మరణీయమైన అనుభూతిని పొంది గుడివాడ ప్రజానికంలో ఒక బాధ్యత గల ఎస్ఐగా అందరి మన్ననలను పొందిన నేను నిజంగా చాలా అదృష్టవంతుణ్ణి అని చెప్పడానికి ఎలాంటి సందేహము లేదు. గుడివాడ మరియు పరిసర ప్రాంత ప్రజలు నాకు ఇచ్చిన అపూర్వమైన అనుభూతిని ఎన్ని జన్మలెత్తినా ఈ ప్రజల రుణాన్ని తీర్చుకోలేను. ప్రతి ఒక్కరూ నా ఆత్మ బంధువుగా నన్ను ఆదరించి నా మీద చూపించిన ప్రేమాభిమానాలకు నా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ సమాచారాన్ని నా మీడియా మిత్రుల ద్వారా ఈ గుడివాడ మరియు పరిసర ప్రాంత వాసులకు తెలియపరచుటకు గాను మిమ్మల్ని అందరినీ ప్రార్థించటమైనది. ఇట్లు గుడివాడ ప్రజల ట్రాఫిక్ ఎస్ఐ ప్రసాద్. మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతా భావాన్ని తెలియజేస్తున్నాను.